ప్రజెంట్ సత్యభామ సీరియల్ ముగిపోతుందనే విషయం అందరికీ తెలిసిందే. చాలా చాలా బాధాకరంగా ఉంది. ప్రజెంట్ సీరియల్ కంటిన్యూ అవుతున్నప్పటికీ సీరియల్ అయిపోతుందనే బాధ ఎక్కువగా ఉంది. సత్య క్రిష్ అదేనండి వేద యష్ దేవ్జాని గారు నిరంజన్ గారిని మనం చూడడానికి ఇంకా అవ్వదేమో తెలుగు సీరియల్స్లో అని చాలా బాధపడుతూ ఉన్నారు. ఆల్రెడీ కొత్త సీరియల్తో దేవ్జాని గారు త్వరలోనే సన్ టీవీలో మరో సరికొత్త తమిళ సీరియల్తో ముందుకు రాబోతున్నారన్న సంగతి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. అయితే దేవ్జాని గారు న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ సత్యభామ సీరియల్ అనంతరం ఇక్కడ తెలుగు సీరియల్స్లో ఎక్కడా కూడా యాక్ట్ చేస్తున్నట్లుగా మనకు అప్డేట్ లేదు. అలాంటిది ఉంటే ఖచ్చితంగా ఈ పాటికే తెలిసి ఉండాల్సిందే. అయితే ఇక తమిళ్లోనే దేవ్జాని గారిని చూడాల్సి వస్తుంది మేడం చూడాలనుకుంటే. ఇక నిరంజన్ గారు అయితే ఆల్రెడీ నిన్న జ్యోతే నన్న కదే అనే కన్నడ సీరియల్లో ప్రజెంట్ కంటిన్యూ అవుతున్నారు. ఆయనది కూడా నెక్స్ట్ తెలుగు ప్రాజెక్ట్ ఉన్నట్లుగా ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ లేదు. సో వీళ్ళని మనం చూడాలనుకుంటే ఇక తెలుగు సీరియల్స్లో క్లోజ్ అయిపోయాయి కాబట్టి నిరంజన్ గారిని చూడాలనుకుంటే కన్నడ సీరియల్ నిన్న జ్యోతే నన్న కథేలో చూడాలి. ఇక దేవ్జాని గారిని చూడాలనుకుంటే తమిళ సీరియల్ సన్ టీవీలో రాబోయే సరికొత్త సీరియల్తో మేడం చూడాల్సి వస్తుంది. అంతేకాని ఇద్దరి పేరుతో మళ్ళీ చూడడం అనేది బహుశా జరగదేమో అని చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఇది మాత్రం నిజం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.